Umar Alisha rural development trust చేపట్టే సామాజిక సేవా కార్యక్రమాలు: విద్య, వైద్యం, స్త్రీ సంక్షేమం, పర్యావరణ పరిరక్షణ, దాతృత్వ సేవలు. విద్య: అక్షరజ్యోతి నిరక్షరాస్యత నిర్మూలన కొరకు ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల తొంభై రెండున ఉమర్ ఆలీషా అక్షరజ్యోతి కార్యక్రమాన్ని ప్రారంభించి పదమూడు వేల మూడు వందల డెబ్బై రెండు మంది నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దటమైనది. ప్రస్తుతం ఇరవై కేంద్రాల్లో ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. రమణక్కపేట, నాగులాపల్లి, విరవాడ, అత్తిలి, బల్లిపాడు, వెంకయ్యపాలెం మొదలైన ఆరు గ్రామాల్లో నిరంతర విద్యా కేంద్రాలు నిర్వహించబడుతున్నవి. ఈ కార్యక్రమం ద్వారా నూట అరవై ఐదు మంది బాల కార్మికులను రెసిడెన్షియల్ బ్రిడ్జ్ స్కూల్లో చేర్పించడంతో పాటు పేద విద్యార్థులకు ఉచిత విద్య మరియు ఉపకార వేతనాలను అందిస్తున్నారు.